హాయ్ అండి. అనుకోని అతిథి 33వ భాగం వినండి. ఏమో అదే అర్థం కావట్లేదు. ఒక్కసారి శశినే అనిపిస్తోంది. అంతలోనే ఇదే నాటకం ఆడుతోంది అని కూడా అనిపిస్తోంది. తేల్చుకోలేకపోతున్నాను అన్నాడు చంద్రం. నా పరిస్థితి కూడా అదేరా, అర్థం కావట్లేదు. నిజం చెప్పు శశి, మమ్మల్ని ఏడిపించాలని ఇదంతా చేస్తున్నావు కదా, నీకు ఈ విషయాలన్నీ ఎలా తెలుసు అంది సీతమ్మ. నేను మిమ్మల్ని ఏడిపించానా? అదేంటి రివర్స్లో మాట్లాడుతున్నారు? మీరు కదా నన్ను ఏడిపించింది. అందరూ బానే ఉన్నారు, ఒక్క నా జీవితమే నాశనమైంది. ఇప్పుడు కూడా నేను నీ మనవరాల్లో ఉన్నాను కనుక ఈ ప్రేమ అంది శశి. నన్ను క్షమించవే శశి, నా వల్లే నీకు అన్యాయం జరిగింది. నువ్వు బ్రతికుంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి ఉండేదాన్ని. అనుకున్న పెళ్లి కాదని వాడు చెప్పకుండా పెళ్లి చేసుకోవడం, పీటల మీద నుండి నువ్వు లేచి వాడు పెళ్ళి అవ్వడం, ఇదంతా ఏదో కలలాగా జరిగిపోయింది. నా బ్రెయిన్ ఆలోచించే శక్తిని కోల్పోయింది. నేను మామూలుగా ఆలోచించే పరిస్థితి వచ్చేసరికి నువ్వు మాకు లేకుండా పోయావు. ఇప్పటికీ నాలో ఆ అపరాధనా భావం అలానే ఉంది. దీనిలోనే నిన్ను చూసుకుంటూ బ్రతుకుతున్నాను అంది సీతమ్మ. మనకిష్టమైన వ్యక్తి అనుకున్నప్పుడు మనం ఎంత కష్టంలో ఉన్నా ఆ మనిషి గురించే ఆలోచిస్తాం. నువ్వు నా గురించి అస్సలు ఆలోచించలేదు. నీ కొడుకు గురించి, నీ కోడలు గురించి ఆలోచించుకున్నావు. ఒక్క క్షణం నేనున్నాను శశి నీకు అని నా కూడా నిలబడి ఉంటే బహుశా ఈ పరిస్థితి అంతా నేను తట్టుకొని ఉండేదాన్నేమో అంది శశి. దిద్దుకోలేని పొరపాటు చేశాం నేను నా కొడుకు. దానికి ఈ పిల్లని ఎందుకే శిక్షిస్తావు? నీ కోపం ఏదన్నా ఉంటే నా మీద చూపించు, దాన్ని వదిలేయి. నీకేం కావాలి చెప్పు, నేను వస్తా నీ కూడా. నన్ను తీసుకువెళ్ళి నువ్వెక్కడైతే చనిపోయావో అక్కడే నన్ను చంపేయి. నీ కోపం చల్లారి నా మనవరాల్ని వదిలేయి అంది. చావుకి చావు పరిష్కారమైతే ఇన్ని రోజులు ఎందుకు ఆగాలి నేను? ఎప్పుడో నీ కొడుకుని తీసుకుని వెళ్ళిపోయేదాన్ని. చావులో నేను అతనితో కలిసి ఉండేదాన్ని. నేను చెప్పిన పని చేయండి. నేను మీ ఎవ్వరికీ కనిపించను, వెళ్ళిపోతాను. కానీ మళ్ళీ శశి కడుపున పుడతాను. దయచేసి అప్పుడు మాత్రం నా పేరు శశి అని పెట్టొద్దు అంది. నువ్వెలా కోరుకుంటే అలాగే జరుగుతుంది. నువ్వు చెప్పు, నీకు కావలసినట్టు నేను చేస్తాను. ప్రామిస్ చేస్తున్నాను శశి, మాట తప్పను. నువ్వు అడిగినట్టుగానే అభితో శశి పెళ్ళవుతుంది. దీనిని ఎవ్వరూ ఆపలేరు అన్నాడు చంద్రం. అదే చూస్తాను, ఈసారైనా మాట మీద నిలబడతారేమో అందరూ. వెళ్ళండి ఇంటికి, ఇక్కడెవరూ వద్దు, నేను మా అమ్మే ఉంటాం అంది. శశి, వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు కానీ నేను నీతో పాటు ఉంటాను, ప్లీజ్. నీకు తెలుసా, శశికి నాకు ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం. నన్ను వెళ్ళిపోమనకు అంది రేఖ.
మాట్లాడకుండా ఉండిపోయింది శశి. అత్తయ్య, మీరు బావ ఇద్దరు వెళ్ళిపోండి, నేనుంటాను శశితో పాటు. తనకి ఏం కావాలన్నా అన్నీ నేను దగ్గరుండి చూసుకుంటాను. నాకు మన శశి ఎంతో ఈ శశి అంతే అంది రేఖ. అవును శశి, వీళ్ళిద్దరికీ ప్లేస్ అంటే చాలా ఇష్టం. వచ్చారంటే ఇక్కడి నుండి వదిలి వచ్చేవారు కాదు. ఎప్పుడు ఇక్కడికి వద్దామా అన్నట్టు ఉండేవారు. ఎప్పుడు వచ్చినా తర్వాత ఇంటికి రావడానికి ఎవరో ఒకరు రావాల్సిందే. లేదంటే వీళ్ళిద్దరూ ఇక్కడే ఉండిపోయేవారు. మేమిద్దరం వెళ్ళిపోతాం, దీన్ని ఉండని అంది సీతమ్మ బ్రతిమాలినట్టు. సీతమ్మ, చంద్రం ఇద్దరు ఇంటికి బయలుదేరారు. అక్కడ సత్యం ఫ్రెండ్కి ఫోన్ చేసి, శంకర్ ఇప్పుడు ఎక్కడుంటున్నాడురా అన్నాడు. ఏ శంకర్ అన్నాడు అటు నుండి. అదేరా శంకర్ గౌడ్ అన్నాడు సత్యం. ఏంట్రా మీ బామ్మర్ది మీద మనసయిందా, వాడి గురించి అడుగుతున్నావు? వాళ్ళేదో సైలెంట్గా ఉన్నారు, వెళ్ళి కెలక్కు అన్నాడు అతను. లేదురా, ఒకసారి వెళ్ళి కలవాలి, ఎక్కడున్నాడో చెప్పు చాలు అన్నాడు. అరే జాగ్రత్త రేయ్, నీకక్కడికి వెళ్ళి నేను లొకేషన్ పంపిస్తాను, నువ్వు మాత్రం జాగ్రత్త అన్నాడు అతను. ఏం పర్లేదురా, ఇన్ని రోజులు ఏం చేయలేదంటే ఇంకేం చేస్తాడ్రా వాడు అన్నాడు సత్యం. అలాంటి వాళ్ళని అస్సలు నమ్మకూడదురోయ్. ఎదురుగా వెళ్ళి కూర్చున్నావంటే ఒక్కసారిగా పాత పగ బయటికి వచ్చిందనుకో, ఏం చేస్తాడో వాడికే తెలీదు అన్నాడు అతను. సరే నువ్వు అక్కడికి వెళ్ళి లొకేషన్ షేర్ చేయి నాకు అని కాల్ కట్ చేశాడు. తెలిసిందా అంది ఆత్రంగా సరిత. లొకేషన్ షేర్ చేస్తా అన్నాడు, మొబైల్ చూస్తూ ఉండు అన్నాడు సత్యం. వాడు మా అన్నయ్యని వాడు వీడు అంటుంటే ఏం మాట్లాడవెందుకని? రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడమని చెప్పొచ్చు కదా. మీరివ్వరు, ఎదుటి వాళ్ళని కూడా ఇవ్వనివ్వరు అంది సరిత. కూతురి మీద ప్రేమ అన్నయ్య మీదకి వెళ్ళిందా? సరే మేడం, రెస్పెక్ట్ ఇస్తాను అన్నాడు. ఏమైనా అనుకోండి అంది సరిత. ఇక మాట్లాడకుండా సైలెంట్గా డ్రైవ్ చేస్తున్నాడు. అన్నట్టుగానే వీళ్ళు సిటీలోకి ఎంటర్ అయ్యేసరికి మొబైల్కి లొకేషన్ షేర్ చేశాడు అతడు. ఆ లొకేషన్ పట్టుకుని అక్కడికి వెళ్ళారు ఇద్దరు. గుమ్మంలోనే ఎదురయ్యాడు వంట మనిషి వెంకన్న. ఏం చిన్నమ్మా బావున్నావా? ఇన్నాళ్లకన్న గుర్తొచ్చాడా అన్నాడు సరితను చూస్తూ. ఉన్నాడా ఇంట్లో అంది సరిత. ఆ ఉన్నాడు, కూర్చో నేను పిలుస్తాను అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి వస్తుంటే పెద్ద ఫోటో. ఫోటో చూస్తూ, నన్ను క్షమించు వదినా, నువ్వు చనిపోయినప్పుడు కూడా రాలేదు. ఎందుకో నాకు మీ అందరికంటే వాళ్లే ఎక్కువ అనిపించింది అనుకుంది మనసులో. వస్తున్నాడు కూర్చోమ్మా అన్నాడు వెంకన్న మళ్ళీ బయటకు వస్తూ.
తననే పలకరిస్తూ ఉండడంతో ఇతను అంటూ పరిచయం చేయబోయింది. తెలుసు, నీ భర్త సత్యం అన్నాడు వెంకన్న. మా గురించి ఇన్ఫర్మేషన్ అంతా ఉంది ఇక్కడ అనుకుంది సోఫాలో కూర్చుంటూ. ఇంటిలోకి స్వేచ్ఛగా వచ్చి అన్నయ్య ఎక్కడున్నాడో వెతుక్కుంటూ వెళ్లాల్సిన నువ్వు పరాయిదానిలా కూర్చున్నావు అన్నాడు వెంకన్న. శంకర్ వస్తుంటే ఇద్దరూ అసంకల్పితంగా లేచి నుంచున్నారు. వచ్చి ఎదురుగా సోఫాలో కూర్చుంటూ చెప్పండి, ఏంటి విషయం అన్నాడు శంకర్. అన్నయ్య, నేను నీతో మాట్లాడాలని వచ్చాను అంది సరిత. అదేగా నేను అడిగాను, చెప్పండి విషయం ఏంటని. చెప్పు, ఏంటి విషయం అన్నాడు శంకర్. అభి నీ కొడుకే కదా అంది సూటిగా. అవును, నా కొడుకు పేరు కూడా అభినే, అయితే ఏంటి అన్నాడు. వాడు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని ప్రేమిస్తున్నానని చెప్పి ఇప్పుడు కనిపించకుండా పోయాడు అన్నాడు దురుసుగా సత్యం. అదేంటి, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నీ కూతురు కదా కనిపించకుండా పోయింది. నా కొడుకు కాదే, నా కొడుకు నాతోనే ఉన్నాడు అన్నాడు శంకర్. సత్యం ఒక్కసారి ఆవేశంగా పైకి లేచాడు. ఏంటి నీ దగ్గరుండేది? నా కూతుర్ని పరిచయం చేసుకుని ప్రేమ నాటకం ఆడి మా ఇంటికొచ్చి పెళ్లికి ముహూర్తాలు పెట్టించి పెళ్లి టైం దగ్గర పడుతుండగా తీసుకుని వెళ్ళిపోయాడు. ఇవన్నీ ఏమీ తెలియనట్టు ఆ నా కొడుకే అని సింపుల్గా అంటే అయిపోయిందా అన్నాడు. మీరుండండి అన్నయ్య, నిజం చెప్పు, ఇదంతా నువ్వు కావాలనే చేయించావు కదా అంది సరిత. ఆ అవసరం కానీ ఆ కోరిక కానీ నాకు లేవు. అమ్మ వాడు ఏం పడ్డారో నాకు తెలీదు అన్నాడు. అమ్మెక్కడుంది అంది సరిత. అదేంటి, నువ్వు అడగాల్సింది అమ్మింకా బ్రతికే ఉందా అని కదా అన్నాడు. అన్నయ్య, నేను మీరందరూ చనిపోవాలని కోరుకోలేదు. అలాంటప్పుడు అలా ఎందుకు అడుగుతాను అంది. నువ్వేం కోరుకున్నావో వాళ్ళేం చేశారో నాకేం తెలీదు. నాతోటి ఏదైనా పని ఉంటే చెప్పు. ఈ విషయంగా అయితే నాతో మాట్లాడాల్సిన పని లేదు నీకు అన్నాడు. నేను ఈ విషయం గురించే మాట్లాడటానికి వచ్చాను. నా ఫ్యామిలీలో సమస్యలు తగువులు ఏమీ లేవు నీ దగ్గరికి రావడానికి. చెప్పు, ఎక్కడున్నారు మీ కొడుకు తల్లి అంది. నా దగ్గర పని ఉండి వచ్చిన దానివి, నా తల్లితో నా కొడుకుతో నీకు సంబంధం ఏముంది? మర్యాదగా బయటికి నడు అన్నాడు. ఏంటి నాటకాలా తండ్రి కొడుకు కలిసి అంటూ సత్యం విసురుగా దగ్గరికి వెళ్ళాడు. మెరుపులా ఇద్దరు వచ్చి సత్యం చేతులు వెనక్కి విరిచి పట్టుకున్నారు. మర్యాదగా వదలండి చెప్తున్నాను అంది సరిత. అమ్మా, అది ఒకప్పుడు, ఇప్పుడు ఈ ఇంట్లో నీకు అధికారం లేదు. అయ్య చెప్పిందే జరుగుతుంది అన్నాడు అందులో ఒక అతను. సరే వెళ్ళిపోతాను. అమ్మ వాళ్ళు ఎక్కడున్నారో అడ్రస్ చెప్పు చాలు అంది సరిత.
నాకు తెలీదు. నేనెప్పుడూ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. వాళ్లే ఎప్పుడు చూడాలనిపిస్తే అప్పుడు నా దగ్గరకు వస్తారు అన్నాడు. సరే రమ్మని ఫోన్ చెయ్యి అంది. చెయ్యను. ఈ వయసులో అమ్మని ఇప్పుడు అర్జెంటుగా రా అని కష్టపెట్టలేను. నాకు నా తల్లి అంటే గౌరవం, ప్రేమ కూడా. అప్పుడు జరిగిన సంఘటనకే బ్రతుకున్న కూతురు దగ్గర లేక కోడలైన మేనకోడలు చనిపోయి చంటి పిల్లాడు ఏడుస్తుంటే వాడితో పాటు అది ఏడ్చింది. ఏడ్చి ఏడ్చి ఆ గుండె రాయిగా మారిపోయింది. ఇప్పుడు నువ్వు వెళ్ళినా కరగదు అన్నాడు. మరి అలా రాయిగా మారిన వాళ్ళు అలాగే ఉండిపోవాల్సింది కదా. మళ్ళీ మా దగ్గరికి వాడిని పంపించి ఈ రాయిబారాలు, పగలు, ప్రతీకారాలు ఇవన్నీ ఎందుకు అంది. నువ్విచ్చిన దాన్ని తిరిగి ఇచ్చేయాలనుకున్నాడేమో నా కొడుకు అన్నాడు. అన్నయ్య, నేను సామరస్యంగా మాట్లాడడానికి వచ్చాను. ముందు ఆయన్ని వదలమను అంది. సామరస్యంగా మాట్లాడడానికి వచ్చినవాడు కొట్టడానికి దగ్గరికి రాడు అన్నాడు. ప్లీజ్ అన్నయ్య, నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. మా శశి పరిస్థితి ఏం బాలేదు. ఇప్పుడు నా కూతురు నాకు దక్కాలంటే అభి ఎక్కడున్నాడో తెలియాలి అంది. సరిగ్గా అదే టైంకి మావయ్య అంటూ లోపలికొచ్చిన అమ్మాయిని చూసి ఎవరు అనుకుంది సరిత. తను కూడా సరితని చూస్తూ, పెద్దమ్మ బావున్నావా? ఏంటి పెదనాన్న గట్టిగా పట్టుకున్నారు, మావయ్య మీదకి రాబోయారా? సరేలే, మీ గొడవ నాకెందుకు కానీ మావయ్య బావెప్పుడొస్తున్నాడు అంది ప్రీతి. ఏమో నాకు తెలీదు, వీళ్ళు కూడా అదే బావ కోసమే వచ్చారు. వాళ్ళ అడ్రస్ చెప్తే అక్కడికి వెళ్తారట అన్నాడు శంకర్. వీళ్ళకి ఇప్పుడు బావతో పనేంటి? చూడు పెద్దమ్మ, తొందరలో బావా నేను పెళ్లి చేసుకోపోతున్నాం. అమ్మమ్మ మా పెళ్లికి ఎప్పుడో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. కొంపతీసి ఇప్పుడు నీ కూతుర్ని బావకు చేస్తాను అని అడగడానికి రాలేదు కదా. అలాంటి ఆమస్యలు ఏమన్నా ఉంటే వెనక్కి తీసుకో అంది. ఆ మాటతో ఇద్దరూ మాట లేనట్టుగా అలా నిలబడిపోయారు సత్యం, సరిత. మళ్ళీ అదే సీన్ రిపీట్ అవుతుందా అని ఆలోచిస్తున్నారు. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.